జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఈ రోజు ఉత్కంఠంగా రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది.
తీసుకున్నాం ఆల్రెడీ.
అయితే అందులో భాగంగా ఇప్పటికే 6 రౌండ్లు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ముందంజంలో కాంగ్రెస్ పార్టీ ఉంది.
బీఆర్ఎస్ దా ఎవరిది అని అడుగుతున్నా నేను.
అయితే దానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాకేష్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఎలా నడుస్తుంది అంటే ఇప్పుడు 10,000 20,000 మెజార్టీతో నవీన్ యాదవ్ గారు గెలవబోతున్నారని చెప్పేసి కూడా ఒక వార్త రావడం జరుగుతుంది. అది ఎంతవరకు నిజం?
బీఆర్ఎస్లో 15 కేసులు క్రిమినల్ కేసులు అక్రమడు ఉన్నాను.
తప్పకుండా మేము ముందు నుంచే చెప్తా ఉన్నాం, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలంతా విఘ్నతతో ఆలోచన చేస్తారు.
ఓన్లీ నవీన్ గురించి దీంట్లో క్లారిటీ.
రేవంత్ రెడ్డి గారు సర్కారు ఇస్తున్నటువంటి సన్న బియ్యం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రైతులకు రుణమాఫీ కావచ్చు, మా మహిళా సోదరులకు ఆ ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ కావచ్చు, 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ కావచ్చు, ఇలాంటి పథకాలు తీసుకొచ్చినాం.
బీఆర్ఎస్లోనే క్రిమినల్ కేసులో నేను 15 కేసులు నా మీద ఉన్నాయి. ఉస్మానియా యూనివర్సిటీ నా ఇల్లు కూడా ఎదురుగా. ఇప్పుడు మొన్నటిదాకా కూడా నవీన్ గోవా ఎలక్షన్ అయినంత బీఆర్ఎస్లో పనిచేసాను. ఇప్పుడు కూడా నేను కండువా వేసుకోను. ఓన్లీ నవీన్ వస్తే సర్వీస్ చేస్తాడని ఒక ఆశతోటి ఛాన్స్ ఇచ్చాను.
మా నిరుద్యోగ సోదరులకు 65,000 ప్రభుత్వ కొలువులు ఇచ్చినాము. ఈ విధంగా జాబ్ క్యాలెండర్ ప్రకటించినాము. అనేక రకాలుగా ఇచ్చినటువంటి ఆ వాగ్దానాలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ పోతున్నాం.
ఇప్పుడు ఇంకా కండువా వేసుకోలేదు. రేపు ఎల్లుండి మళ్ళీ జాయినింగ్ ప్రోగ్రామ్ పెడుతుంది పెద్ద ఎత్తున.
కాబట్టి
అవునా?
అప్పుడు అన్నట్టు అరే ఇప్పుడు
తప్పకుండా జూబ్లీహిల్స్ ప్రజలు నవీన్ యాదవ్ గారిని గతంలో వారు 2014లో 18లో ఓడిపోయినా కూడా స్వచ్ఛంద సంస్థ
ఇప్పుడు నేను ప్రజెంట్ బీఆర్ఎస్ క్యాండిడేట్ ఉన్నాను, కానీ సపోర్ట్
అయితే నేను
పేరుతో
మాత్రం నవీన్.
కరెక్టే ఉన్నా అయితే నేను.
అనేక రకాలుగా వారి వ్యక్తిగత ఆస్తులను అమ్ముకొని తనఖా పెట్టుకొని మీ కష్టాలలో నష్టాలలో మీ ఉన్నటువంటి దుఃఖంలో మీకు తోడుగా ఉన్నాడు, మీ ఇంటి పెద్ద కొడుకు అయిండు.
ఎందుకంటే ఒక మనిషికి ఛాన్స్ ఇవ్వాలి ఎన్నిసార్లు ఆయన కానీ
సో నవీన్ యాదవ్ గారిని గెలిపించండి.
ఆయన పార్టీ ఉన్నా లేకపోతే నిజాయితీ ఉంటే పిలిచేవానికి రేపు ఇంకా మస్తు ఉంటాడు.
రేవంత్ రెడ్డి గారు సర్కారు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు నేరుగా మీకు వస్తాయి. మీ కాలనీలు మీ బస్తీలు బాగుపడతాయి.
రేపు 5 ఏళ్ళు ఉన్నాయి, 5 ఏళ్ళు ఒకసారి ఆ దేవుడే ఇవ్వాలి.
3 పర్యాలు మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా ఉండి మీ బతుకులు మార్చలేదు, మీ బస్తీలు మీ గల్లీలు మీ కాలనీలు
గెలుచున్న వాళ్ళు అలా చెప్పేసి
అదే అదే అదే
బాగుపడలేదు, ఒక రోడ్డు వేయలేదు, ఒక సీసీ రోడ్డు వేయలేదు, ఒక మురికి కాలువను కూడా అక్కడ
ఇప్పుడు పరిస్థితి ముందుకు సరేనా?
అవును.
అభివృద్ధి చేసింది లేదు అని చెప్పి మేము తెలియజేసినాం.
ఇప్పుడు మేము మన వాళ్ళు ఉన్నారు, రూలింగ్ వచ్చినా మీ మీడియా వాళ్ళు ఏమంటారా, ఇల్లు కవర్ అప్ చేయంటారు.
ప్రజలంతా విన్నరు, ఓపికగా సహనంతో ఆలోచన చేసిండ్రు.
రూలింగ్ లేనప్పుడు ఏమంటారా, అది కవర్ అప్ చేయంటారు. అది కామన్ అది.
వాళ్ళ రూలింగ్ పార్టీ అభ్యర్థికి ఓటేస్తేనే అభివృద్ధి జరుగుతుందని చెప్పి విశ్వసించి మాకు ఓటేసి గెలిపించిండ్రు. ఈ గెలుపును కూడా సిగ్గు
రైట్, ఇప్పుడు
సీఎం చేతిలో ఉంటుంది కదా, 30 ఏళ్ళ నుంచి చేస్తారు.
లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులు దొంగ ఓట్లని, రిగ్గింగ్ అని, లేదా పోల్ మేనేజ్మెంట్ అని చెప్పి ఇవన్నీ మాటలు మాట్లాడుతా ఉన్నారు.
ఇప్పుడు కూడా చెప్తారు మాకు ఎవరింటారు.
ప్రజలంతా చీకొట్టిన 2023 ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో చీకొట్టిన, ఆ ఎంపీ ఎన్నికల్లో ముఖం మీద ఉంచిన, ఈ అప్పుడు వచ్చినటువంటి ఈ కంటోన్మెంట్ ఉప
ఏంటంటే అభిమానం ఒకసారి ఛాన్స్ అవసరం 20,000 కాదు,
త్రినాథ్ ఎక్కడ?
ఎన్నికల్లో ప్రజలు ఈసరించుకున్న ఈ బై ఎలక్షన్ లో, ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో
త్రినాథ్కి ఇచ్చిన నా ఫోను.
30,000 ఓట్లని
మిమ్మల్ని బొందబెట్టినా మీకు సిగ్గు వచ్చేటట్లేదు, మీకు బుద్ధి వచ్చేటట్లేదు, మీకు జ్ఞానోదయం అయ్యేటట్టు లేదు.
మళ్ళీ ఇంకో మీడియాలో రేటు 1000 ఓట్లు
ప్రజలారా ఆలోచన చేయండి. ఇలాంటి వ్యక్తులను రాజకీయ ముఖ చిత్రం నుంచి తప్పించాలి.
ఓట్లనే.
ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి పార్టీల నాయకులు రాజకీయంలో ఉండడం, రాజకీయం మనుగడ సాధించడం ప్రజాస్వామ్యానికి, ప్రజలకు వారు ఇచ్చేటువంటి ఓటుకు, వారు వేసేటువంటి ఓటు వ్యవస్థకు ఇది విరోధం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
రైట్, 60,000 ఉద్యోగాలు అంటున్నారు. 60,000 ఉద్యోగాల ఒకవేళ ఇస్తే నిరుద్యోగులు కూడా ఈ క్రమంలో నామినేషన్ వేయడం జరిగింది. ఇంటింటికి వెళ్ళి ప్రచారానికి వెళ్ళి కూడా వారు వాళ్ళ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. మళ్ళీ మీరు ఎలా?
ఇప్పుడు నేను నిరుద్యోగ సోదరులను కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నిరుద్యోగులం అని చెప్పి ఎవరైతే ప్రచారం చేసిండ్రో, సగం గుండు గీక్కున్నారు, సగం బట్టలు వేసుకున్నారు, షిప్ప పట్టుకున్నారు, లేదా ఒక పోస్టర్ అతికించుకొని ప్రచారం చేసిండ్రు, వాళ్ళందరినీ నేను కించపరచడం లేదు.
ఏది అసలు?
మీరు గడిచిన 9.5 ఏళ్ళు ఎప్పుడన్నా రోడ్ల మీదకి వచ్చి నిరుద్యోగుల పక్షాన మాట్లాడినరా?
నువ్వు ఇటు వస్తావా?
నిరుద్యోగుల పక్షాన ఎప్పుడైనా 3016 రూపాయల నెలకు వృద్ధి ఇస్తానటువంటి బీఆర్ఎస్ పార్టీ గురించి ఎప్పుడైనా అడిగినరా? మీరు అడగలేదు. మీరు ఎవరు అని అంటే కేటీఆర్ చేత ప్రేరేపితమైనటువంటి నిరుద్యోగులు, కేటీఆర్ చేత ప్రేరేపితమై కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఇక్కడ ఓడించాలి, కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఆ విధంగా మీరు ఫామ్ హౌస్ లో పుట్టినటువంటి నిరుద్యోగులు తప్ప ఇవాళ నిజంగా నిజమైన నిరుద్యోగులు మీరు కాదని మేము తెలియజేస్తా ఉన్నాం.
కనెక్ట్ అవుతుందా? గిది గిది కనెక్ట్ అవుతుందా ఇది?
నిజంగా మీకు ఉద్యోగాలు కావాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాలు ఇచ్చింది. ఇదే ఎల్బీ స్టేడియం సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయాన వారి చేతుల మీదనే నియామక పత్రాలు అందించిండు. ఈ మాట వాస్తవం కాదా? ఈ రెండేళ్ల కాలంలో మేము అంతగానో ఇబ్బంది పెట్టినామా? అంతగానో నిరుద్యోగులను వారి యొక్క సావులకు కారణమైనమా? లేదు కదా.
అటు సైడ్ నేను మైక్ ఇచ్చేయాలా నువ్వా?
9.5 ఏండ్లు 9.5 ఏండ్లలో అనేక మంది మా నిరుద్యోగ సోదరులు చచ్చిపోయిండ్రు.
ఓకే అండి, నేను వెళ్ళిపో.
అనేక మంది చచ్చిపోతే కూడా కనీసం మీరు పరామర్శించలేదు.
ఓకే ఓకే, అర్థమైంది.
మేము పరామర్శించడం, కొట్లాడినా, మా ఉద్యోగాలు సాధించడం, మా మాటను నమ్మిండ్రు. 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని విశ్వసించి ఓట్లేసి గెలిపించిండ్రు. తప్పకుండా ఇంకా మించకపోలేదు, తప్పకుండా ఇంకా సమయం ఉన్నది, కాలం ఉన్నది, పొద్దు ఉన్నది. 100కు 100% వచ్చేటువంటి 3 ఏళ్లలో రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేరుస్తాడు. మా నిరుద్యోగ సోదరులు కూడా కొద్దిగా సమయం పాటించండి. మీకు ఇస్తా అన్న ఉద్యోగాలు తప్పకుండా మేము భర్తీ చేస్తాం ఒక్కొక్కటిగా. బీఆర్ఎస్ పార్టీ ట్రాప్ లో పడొద్దు, బీఆర్ఎస్ పార్టీ దొంగ మాట నాయకుల యొక్క మాటలను నమ్మొద్దని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
రైట్, ఇప్పుడు సంక్షేమ పథకాలు అని చెప్పేసి అంటున్నారు. సంక్షేమ పథకాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏమి ఇచ్చారని చెప్పేసి కూడా క్వశ్చన్ చేస్తున్నారు. 500 గ్యాస్ సిలిండర్ అన్నారు, అది 0. నెక్స్ట్ మహాలక్ష్మి పథకం కింద 2500 అని చెప్పేసి అన్నారు, అది 0. నెక్స్ట్ ఇంకోటి ఫ్రీ కరెంట్ అన్నారు, అది 0 అని చెప్పేసి కూడా ప్రజలు వ్యక్తం చేస్తున్నారు.
అది మీరంటున్నా, ప్రజలు అంటున్నా, ప్రజలు అంటున్నారు.
ప్రజలు అంటున్నారు, మేము అలా అన్న కాదు, ప్రజాక్షేత్రంలో తిరుగుతున్నాం.
మీరు అన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నట్టుగా మేము ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వకుంటే, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆరోపణ చేసినట్టుగా మేము సన్న బియ్యం ఇవ్వకపోతే, రేషన్ కార్డు ఇవ్వకపోతే, రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయకపోతే, మా నిరుద్యోగ సోదరులకు 65,000 కొలువులు ఇవ్వకపోతే, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ రెండవ ఉప ఎన్నికల్లో జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ పార్టీ ఎట్లా గెలుస్తానని నేను అడుగుతా ఉన్నా. నిజంగా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చకపోతే ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయకుండా మాకు ఏదో గుణపాఠమా లేకపోతే ఏదో విధంగా మాకు తీర్పు ఇవ్వాలి కదా.
అంటే రిగ్గింగ్ జరిగింది, కేవలం ఓటుకు నోటు ఇచ్చని చెప్పేసి కూడా అంటున్నారు కదా.
నేను ఏమంటున్నా, హుజురాబాద్ ఉప ఎన్నికల్లో ఆ గెలవనీకి మీరు 4,500 కోట్లతో దళిత బంధు స్కీమ్ తీసుకొచ్చి ఒక్క ఓటరుకు 6,000 నుంచి 8,000 రూపాయలు వంచినప్పుడు రిగ్గింగ్ కాదు, ఏం కాదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ రెండవ ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకే అభివృద్ధికి, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే అభివృద్ధి జరుగుతుంది, రేవంత్ రెడ్డి గారి సర్కారు మంచిగా ఉన్నది, మాకు 3 పూటల సన్నబియ్యం పెడుతుండు, బువ్వ పెడుతుంది అని చెప్పి ఆలోచన చేసి మాకు ఓట్లేసి గెలిపిస్తే ఈ విధంగా ప్రజాస్వామ్య వ్యవస్థను, ప్రజలు వేసినటువంటి ఓట్లను, రాజకీయ రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలను, ఎలక్షన్ కమిషన్ కూడా ఈ విధంగా మీరు కించపరుస్తున్నారని మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడైనా బుద్ధి తెచ్చుకోండి. గల్లీలో లేని బీఆర్ఎస్ పార్టీకి, ఢిల్లీలో లేని బీఆర్ఎస్ పార్టీకి, పట్నంలో పల్లెలో లేని బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు ఓట్లు వేయరు. తప్పకుండా బిల్లా రంగాలు కూడా కేసీఆర్ గారి ఫామ్ హౌస్ కు పరిమితమైనట్లుగా బిల్లా రంగాలు కూడా శిరోధార చూసుకుని రాజకీయ ముఖ చిత్రం నుంచి, ముఖ్యంగా తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం నుంచి కనుమరుగు కాబోతున్నారు. బీఆర్ఎస్ పార్టీ అనేది ఒకప్పుడు ఉండనయ్యా అనే విధంగా ప్రజలు మాట్లాడుకోబోతున్నారు అని చెప్పి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలు ఇచ్చినటువంటి ఈ తీర్పుతో తేటతెల్లమైందని చెప్పి తెలియజేస్తాం.
రైట్, ఇక లాస్ట్ చివరిగా ఒక విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కనుక ఇక్కడ నవీన్ యాదవ్ గారు గెలిస్తే ఇంకా ఆ రౌడీ షీటర్ల పాలన ఎక్కువైపోతది, పైగా ఆ చిన్న చిన్న వ్యాపారస్తులను కూడా చాలా ఇబ్బంది పెట్టే సూచన ఉందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అన్న సందర్భం కూడా చూసాము. అది కనుక ఏమన్నా ఉండే ఛాన్స్ ఏమన్నా ఉందంటారా? వారికి మీరు ఏం సమాధానం చెప్తారు?
నేను ఏమంటున్నానంటే రౌడీ షీటర్లు అని చెప్పిండ్రు, నేరపూరితమైనటువంటి కుటుంబం అని చెప్పిండ్రు. వాళ్ళందరికీ ఎన్నికలప్పుడు మేము చెప్పినాం, చిన్న శ్రీశైలం యాదవ్ గారు కేసీఆర్ గారు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు జోల పట్టుకొని అడుక్కునేటువంటి స్థితికి దిగజారినప్పుడు చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఇంటికి పిలిపించుకొని కడుపునిండా భోజనం పెట్టి జేబులో 4 రూపాయలు ఇచ్చి తోలిండు. చిన్న శ్రీశైలం యాదవ్ గారు కేసీఆర్ యొక్క కుమార్తె కవిత గారి పెళ్లికి మాకు పైసలు లేకపోతే మా నాయనకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు చిన్న శ్రీశైలం యాదవ్ గారు మాకు పైసలు ఇచ్చి నా పెళ్లికి ఆదుకున్నాడు అని చెప్పి స్వయాన కేసీఆర్ గారు బిడ్డ చెప్పింది కదా. కేసీఆర్ కు ప్రచారం చేయడానికి ప్రచార రథం దిక్కు లేకపోతే చిన్న శ్రీశైలం యాదవ్ గారు ప్రచార రథం కోనిచ్చిండు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళు మంచోళ్ళే, మీకు సాయం చేసినప్పుడు వాళ్ళు గొప్పోళ్ళే. కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు వాళ్ళు దొంగలైనరు, లంగలైనరు, రౌడీ అయినరు, నేరపూరితమైనటువంటి కుటుంబం అయిందా? ప్రజలారా ఆలోచన చేయండి. దొంగలు మాట్లాడే మాటలు నమ్మొద్దు. వాళ్ళే రౌడీలు, వాళ్ళే గుండాలు, వాళ్ళే వీధి కుక్కలు, వాళ్ళే నేరపూరితమైనటువంటి చరిత్ర కలిగిన వాళ్ళు. నవీన్ యాదవ్ గారు 2014లో 18లో ఓడిపోయినా గానీ మీ బస్తీలలో మీ కాలనీలలో పుట్టిన బిడ్డగా మీ కష్ట సుఖాలలో మీ నష్టాల్లో తోడుగా ఉన్నాడు. మీ కార్చినటువంటి కన్నీళ్లను తూడ్చిండు, మీకు అండదండగా ఉన్నాడు. ఆలోచన చేసి ఇవాళ అధికార పార్టీ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాడు. అవకాశం ఇస్తే తప్పకుండా అద్దంలా జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతాడు. మీ కష్ట సుఖాలలో ఇక ముందు కూడా తోడుగా ఉండి 3 పర్యాలు మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు జరగని అభివృద్ధిని 3 ఏళ్లలో నవీన్ యాదవ్ గారు చేస్తాడు అని చెప్పి మేము చెప్పినాం. కాబట్టి ప్రజలందరూ విశ్వసించిండ్రు, నమ్మిండ్రు. మా పార్టీ ఓటు చేసి ఇలా బ్రహ్మాండంగా నవీన్ యాదవ్ గారిని అసెంబ్లీకి పెద్దమ్మ తల్లి దయతో అసెంబ్లీకి నవీన్ యాదవ్ గారిని పంపించబోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రైట్. చివరిగా మీరు విమర్శించే వాళ్ళకి, ప్రతిపక్షం వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకటే, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీ పార్టీ ఎప్పుడోకప్పుడు ఉండనయ్యా కేసీఆర్ అంటాడు అని చెప్పుకునే విధంగా తెలంగాణ రాజకీయాలు మారిపోయినాయి. తెలంగాణ ప్రజలు విఘ్నులు. 9.5 ఏళ్లు మీ దుర్మార్గమైన పాలనలో మాకు ఇచ్చినటువంటి అనేక హామీలు నెరవేర్చలేదు. మీ పాలనలో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మేము వెనుకబడిపోయినాం. మీకు 16,500 కోట్ల రూపాయలతో మీ మిగులు బడ్జెట్ తో తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అక్షయ పాత్ర లెక్క మీ చేతిలో పెడితే 9.5 ఏళ్లు గడిచే తలకి మీరు 8 లక్షల కోట్ల రూపాయల అప్పుడు తెలంగాణ ప్రజల మీద పెట్టిండ్రు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు నెలకు 18,500 కోట్ల రూపాయల మిత్తి కడుతున్నప్పటికీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఒక్కొక్కటి అమలు చేస్తుందని చెప్పి ప్రజలంతా ఆలోచన చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారి సర్కారు మంచిగా జరుగుతున్నదని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, మీ అహంకారం, మీ బలుపు ఇక దించుకోండి. మీరు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2 ఉప ఎన్నికలు జరిగినాయి. కంటోన్మెంట్ లో మా అభ్యర్థి గెలిచిండు. ఇవాళ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా మా అభ్యర్థి గెలుస్తా ఉన్నాడు. కంటోన్మెంట్ లో గెలిచిన తర్వాత శ్రీ గణేష్ గారు 4,000 కోట్ల రూపాయలతో ఇవాళ కంటోన్మెంట్ ను అభివృద్ధి చేస్తా ఉన్నాడు. నవీన్ యాదవ్ గారు కూడా తప్పకుండా మీ గల్లీలను, కాలనీలో బాగు చేస్తాడు. రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో మీరు అందరూ భాగమవుతున్నందుకు జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి నవీన్ యాదవ్ గారిని ప్రజాపాలనలో ఇవాళ భాగం చేసి ఎమ్మెల్యే గెలిపిస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you అన్న, thank you.